గురువాజ్ఞ ఉండాలా గురుతులు మీరద్దు. నేను ఆదిశక్తిని నా బాల, అమ్మవారును నా బాల, లోకమాతను నా బాల, లోకశక్తిని నా బాల. అమ్మవార్లమే బాలమ్మ, మేము ఆదిశక్తులమే బాలమ్మ. నా చెల్లెళ్ళ పూజల జోలికొస్తే ఊరుకోను నేను బాల. నేను లోకమాతనైనా బాల, నేను నిలుస్తానే బాలమ్మ. చెల్లెళ్ళ కలిశాలు నిలపాలా గురువులైతే నా బాల, లేకుంటే బాలమ్మ నేను ఒప్పుకోను నా బాల. అరికాలందున గుగ్గిలమయ్యి అగ్గిలేపుతాను బాలమ్మ. ఇస సర్పాల రూపాలో నేను ఇస పురుగునై వస్తాను. గురువాజ్ఞ ఉండాలా నా చెల్లెళ్ళ కలిశము నిలపాలకు, లేకుంటే నా బాల నా చెల్లెళ్ళు ఒప్పుకోరు. అటు ఏడు మంది మీ ఇటు ఏడు మంది మీ పద్నాలుగు మంది మీ భువభాండం మందున ఉండేము. ఏడు మంది నిలువు నామము వాళ్ళు, ఏడు మంది అడ్డనామము గలవారు. అటువంటి వాళ్ళమ్మ పరమేశ్వరులు విష్ణు చక్రము వాళ్ళు. అన్నలాజ్ఞ ఉంటేనా చెల్లెళ్ళకు సంతోషమే బాలమ్మ. ఆదిశక్తులము మేము బాల, పోతురాజులు ఉంటే మాకు సంతోషము. గురువాజ్ఞ ఉండాలా కోటొక్క నిధిలో కలశము నిలిపేలాకు. గురువాజ్ఞ లేనిది ఆవగింజంత గురుతైనా దొరకాదు. చేసిన వాళ్ళు ఎంతమందో ఉండారు, చెడిపోయిన వాళ్ళు ఎంతమందో ఉండారు. నేను వివరించి తెలుపుతనాను ఆత్మలేకి నేనొచ్చో ఇసవాకులు చెప్తానాను వీరమాతనై నేను బాలమ్మ. కాశీలో పుట్టినాను, కాశీలో విరిగినాను, నందవరము గ్రామమున నిలసినానే నా బాల. నేను నందవరము చౌడేశ్వరి మాతాను బాలమ్మ.
లోకమాతలమే మేము బాల, లోకశక్తులమే మేము బాల. పెద్దమ్మను నేనేను, సుంకులమ్మను నేనేను, పోలేరమ్మను నేనేనే, నడివీధి పెద్దమ్మను నేనేను, పాలేటి గంగను నేనే, నా సిన్ని నా బాల. శృతి తప్పి పిలుస్తేనా సుంకులమ్మను నేనేను, మారెమ్మను నేనేనే, నా సిన్ని బాలమ్మ. గురువాజ్ఞ ఉండాలా నా చెల్లెళ్ళ కలిశములకు, గురువాజ్ఞ లేనిది మేము కూడా ఏమి చెయ్యలేము. చెల్లెలడిగిన వరములకు నేనిస్తానే శక్తినయ్యి, లోకమాతనైతాను, లోకశక్తినైతాను. జోగో అక్కల జోగల్లో, జోగో అక్కల జోగల్లో. ఇప్పటికైనా నరులు కనుక్కొని దేవతల పూజలు సంతోషంగా సంబరంగా చేయండి. మనం ఏ పని బాటలైనా చేసుకోవచ్చు, మనము చేసే పని ఏదైనా కావచ్చు. ఆ తల్లిగారికి పూజలు నిలిపేలకు చేసేలకు బాధపడకుండా సంతోషంగా సంబరంగా, చెడు అనేది లేకోకుండా మంచి మార్గంలోనే మనం పూజలు చేయాలి. పది మంది మన చేతుల గుండా బాగుపడాలి. చూడండి, నా శక్తి ఉన్నంతలో నేను పూజ నిలిపినాను.